అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to Mega nine box office. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాల ట్రెండ్ నడుస్తుంది. అయితే సంవత్సరం ముందుగా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసినా పక్కాగా అనుకున్న డేట్ కి రిలీజ్ అవుతుందని గ్యారంటీ లేదు. రిలీజ్ డేట్స్ మారిపోవడం అనేది కామన్ అయిపోయింది. అయితే మార్చ్ ట్వంటీ సిక్స్ న నాని ప్యారడైజ్ movie రిలీజ్ అని ప్రకటించారు. అలాగే మార్చ్ ట్వంటీ సెవెంత్ న చరణ్ పెద్ది సినిమా విడుదల అని అనౌన్స్ చేశారు. ఒకరోజు గ్యాప్ లో రెండు పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ కావడం రెండు సినిమాలకు ఇబ్బంది. అందుచేత రిలీజ్ డేట్స్ లో మార్పు రావడం ఖాయమని, చరణ్ కోసం నాని ప్యారడైజ్ రిలీజ్ డేట్ మారే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తోంది. ఇప్పుడు చరణ్ పెద్ది రిలీజ్ డేటే మారే ఛాన్స్ ఉందని ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఈ ఇద్దరిలో ఏ సినిమా రిలీజ్ డేట్ మారబోతోంది? నాని ప్యారడైజ్ movie ని దసరా దర్శకుడు శ్రీకాంత్ ఓదెల తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమా గ్లిమ్స్ తోనే అందరికీ షాక్ ఇచ్చింది. ఈ సినిమా ఖచ్చితంగా అందరూ మాట్లాడుకునేలా ఉంటుందని టీం మెంబర్స్ చెబుతున్నారు. అయితే నాని మెగాస్టార్ చిరంజీవితో ఓ సినిమాను నిర్మిస్తున్నారు. ఈ సినిమాకి కూడా శ్రీకాంత్ ఓదెలానే డైరెక్టర్. అందుచేత మెగాస్టార్ తో సినిమాని నిర్మిస్తూ మెగాస్టార్ తనయుడు చరణ్ పెద్ది సినిమాకి పోటీగా నాని ప్యారడైజ్ movie రిలీజ్ చేయడని, ఈ సినిమా రిలీజ్ డేట్ ను నాని మార్చడం ఖాయమని ప్రచారం జరిగింది. అయితే ఇటీవల ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన పోస్టర్స్ లో కూడా మార్చ్ ట్వంటీ సిక్స్ న ప్యారడైజ్ రావడం ఖాయమని మరోసారి కన్ఫర్మ్ చేయడం ఆసక్తిగా మారింది. ఇక పెద్ద విషయం ఏంటంటే ఇటీవల ఈ క్రేజీ movie కోసం ఢిల్లీలో షూటింగ్ చేశారు. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీతో ఈ పాన్ ఇండియా movie ని నిర్మిస్తున్నారు. అతిలోక సుందరి శ్రీదేవి ముద్దుల కూతురు జాన్వీ కపూర్ చరణ్ కు జంటగా నటిస్తోంది. ఈ సినిమాలో చరణ్ క్యారెక్టర్, ఆయన పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయని తెలుస్తోంది. ఇందులో కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నారు. రీసెంట్ గా శివరాజ్ కుమార్ పోస్టర్ రిలీజ్ చేశారు. ఈ పోస్టర్ లో ఆయన క్యారెక్టర్ ఎంత పవర్ఫుల్ గా ఉండబోతుందో చూపించారు. చరణ్ శివన్న మధ్య వచ్చే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని టాక్ వినిపిస్తోంది. ఈ సినిమాను మార్చ్ ట్వంటీ సెవెంత్ న రిలీజ్ చేస్తామని ప్రకటించారు. కానీ ఇప్పుడు రిలీజ్ డేట్ మార్చే ప్లాన్ లో ఉన్నారట. ఈ సినిమా రిలీజ్ ను మార్చి నుంచి సమ్మర్ కి షిఫ్ట్ చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. మార్చ్ ట్వంటీ సిక్స్ న ప్యారడైజ్ వస్తుంది. ఒకరోజు గ్యాప్ లో సినిమా రిలీజ్ చేస్తే రెండు సినిమాలకు ఇబ్బంది. అలాగే సమ్మర్ లో రిలీజ్ చేస్తే హాలిడేస్ కలిసి వస్తాయి. ఎక్కువ మందికి పెద్ద సినిమా రీచ్ అవుతుందనే ఉద్దేశంతో రిలీజ్ ప్లాన్ మార్చాలి అనుకుంటున్నారట మేకర్స్. ఉప్పెన సినిమా తర్వాత నుంచి బుచ్చిబాబు ఈ సినిమా కథపై కసరత్తు చేస్తూనే ఉన్నాడు. చరణ్ కు ఈ కథ ఎంతగానో నచ్చడంతో ఒక సినిమాని తీసిన ఎక్స్పీరియన్స్ ఉన్న బుచ్చిబాబుకు అవకాశం ఇచ్చాడు. మరి చరణ్ బుచ్చిబాబు కలిసి పెద్ద సినిమాతో ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తారో చూడాలి.